కొడుకు ఎంటర్ అవుతాడు ఫారెన్ నుండి.
అమ్మా, అమ్మా, ఏంటమ్మా ఇలా అయిపోయావు? ఏమైందమ్మా? నాకేదో భయంగా ఉంది, చెప్పమ్మా.
ఆరోగ్యం అసలు బాగుండడం లేదు.
డాక్టర్కి చూపించావా? సుధా, సుధా,
ఇంట్లో సరుకుల కోసం బయటకి వెళ్ళినట్టుంది.
ఏంటమ్మా నీకు ఇలా ఉందని నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
దేశం కాని దేశంలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నావో. నా గురించి చెప్పి నిన్ను కంగారు పెట్టడం ఎందుకని.
సర్లే అమ్మ, హాస్పిటల్కి వెళ్దామా?
కూర్చోండి. మీరు
నా కొడుకమ్మ ఈరోజు దుబాయ్ నుంచి వచ్చాడు.
మీ అమ్మగారి కండిషన్ మీకు తెలుసా? ఉద్యోగాలు డ్యూటీలు ఇంపార్టెంటే, కాదనట్లేదు, కానీ కుటుంబం కూడా ఇంపార్టెంటే కదా. మీరు వచ్చే వరకు ప్రాణం ఆగుతుందా? కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఎలా అండి?
సారీ, నిజంగా నాకు తెలియదు డాక్టర్. తెలుసుంటే ఇలా నెగ్లెక్ట్ చేసేవాడిని కాదు. మా అమ్మ అంటే నాకు ప్రాణం doctor.
Okay okay, cool down. మా అమ్మగారు, మీరు కాస్త బయట వెయిట్ చేయండి.
కండిషన్ ఎలా ఉంది?
ఆమెకు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. మినిమం పది లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఆమెను ఎంత త్వరగా అడ్మిట్ చేస్తే అంత మంచిది.
ఓకే డాక్టర్, మనీ అరేంజ్ చేసుకుని వచ్చేస్తా.
ఆమెకు ఆల్రెడీ మందులు ఇచ్చాను, అవి కంటిన్యూ చేయండి.
సుధా, సుధా,
ఎంతసేపు అయిందండి వచ్చి?
అమ్మకు ఆరోగ్యం బాలేదని నాకెందుకు చెప్పలేదు? నిన్నే అడిగేది. నెల నెల డబ్బులు పంపిస్తున్నానుగా, ఏం చేస్తున్నావు?
ఇల్లు అమ్మేస్తా అంటున్నారు, అది తెలుసా? ఆ విషయం మీకు కూడా చెప్పాను. మనమే కొనుక్కుందామన్నారు, అందుకే డబ్బులు జాగ్రత్త చేస్తున్నా.
అమ్మ కంటే నాకు ఏది ఎక్కువ కాదు. ముందు బ్యాంకుకి వెళ్ళి మొత్తం డబ్బు తీసుకురా. అమ్మ ఆపరేషన్కి కట్టాలి. అమ్మా, ఉన్న డబ్బులు చాలు. ఫ్రెండ్స్ని కలిసి అడిగి చూసు. నేనున్నానమ్మా, నీకేం కాదు.
బాధపడకమ్మా, నాకు ఇలా ఆరోగ్యం బాగాలేదని తెలిసేసరికి వాడు అలా కంగారు పడుతున్నాడు అంతే.
నువ్వు మాట్లాడకు. రాక రాక ఇంటికి వస్తే చెప్పాల్సింది చెప్పి తిట్టించావు. అయినా నీకేం లోటు చేశాను? నేను చూడకుండానే బ్రతకావా ఇన్నాళ్ళు?
నేనన్నానా?
సొంతింటి వాద లేదనుకుంటే ఈ జన్మకి. ఇల్లు కొనుక్కుందామని రూపాయి రూపాయి కూడబెడితే నీ రోగం పేరుతో మొత్తం ఊడ్చేస్తున్నావు.
నేనా?
మరి కాకపోతే ఉన్న డబ్బంతా ఊడ్చిపోసి నీకు ఆపరేషన్ చేయిస్తే వందేళ్ళు బ్రతుకుతావా? మహా అయితే నాలుగేళ్ళు ఐదేళ్ళు, కానీ మేము నూరేళ్ళు బ్రతకాలి. అది ఈ అద్దె కొంపలు. ఇప్పటికైనా అక్కడ నేను ఇక్కడ బ్రతుకుతున్నాం. ఓ పిల్ల లేదు, పీచు లేదు, జీవితం చివరికి వచ్చింది. పిల్లల భవిష్యత్తు గురించి కనీసం ఆలోచన లేదు. ఈ మాత్రం దానికి అమ్మా మా అమ్మ, అమ్మా మా అమ్మ అయినా వెంపర్లాడటం చిచ్చే.
నేనేం చేయను?
ఎన్ని అనాథ శరణాలు లేవు, వాటిలో ఎంతమంది లేరు. పో పో, ఏదైనా చూసుకో, లేదంటే చావు. మమ్మల్ని మాత్రం చంపకు. చిచ్చే.
ఇదే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం. ఇదే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం. పగేమో ప్రాణమయ్యేనా, ప్రేమ లేదు.
ఉందో ఏం చచ్చిందో, నాకేం తెలిసి పోయిందో. చిచ్చే.
సుధా, నాకు తప్పకుండా మా అమ్మ ఎక్కడికి వెళ్ళదు, నువ్వే అదా ఉంటావు. చిన్నప్పుడు నాన్న వదిలేసి వెళ్ళిపోతే నా కోసం ఊడికం చేసింది. నా కడుపు నింపడానికి రాలెత్తిన కూలి అయ్యింది. నీలాగే ఆనాడు నా సుఖం నాకు ముఖ్యం అని ఆలోచించి ఉంటే మా అమ్మ వేరే ఒకరిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయి ఉంటే నేనెక్కడ ఉండేవాడినే. తనలాగే నన్ను పనిలో పెట్టకుండా నాలుగు ముక్కలు చదివించబట్టే నన్ను నిన్ను పోషించుకోగలుగుతున్నానే. నా కోసం తన జీవితాన్నే త్యాగం చేసింది మా అమ్మ. అలాంటి మా అమ్మని గెంటేశావు. నువ్వు ఒక అమ్మవై ఉంటే నీకు తెలిసేదే ఒక్క అమ్మ విలువ.
మన సుఖం గురించి ఆలోచించాను కానీ ఇలా మీకు దూరమయ్యే పరిస్థితి తెచ్చుకుంటున్నానని గ్రహించలేకపోయారు. తప్పు చేశాను, నన్ను క్షమించండి. పద వెళ్ళి అత్తగారిని తీసుకొద్దాం.
కొద్ది రోజుల తర్వాత వాళ్ళ అమ్మ రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో చాలా ఇబ్బంది పడి భిక్షం ఎత్తుకుంటున్నటువంటి దృశ్యాన్ని ఇప్పుడు ఆ పిల్లవాళ్ళు, అదేవిధంగా వాళ్ళ కోడలు చూశారు. మా ఇటు పేరెంట్స్ దగ్గర కూడా రావాలా, పేరెంట్స్ దగ్గర కూడా రావాలా, ఫాస్ట్ గా వెళ్ళాలి, పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాలి.
తనలాగే గలుగుతున్నాను ఉంటే
మన సుఖం గురించి
అయ్యో
మా వెళ్ళాలి, అందరి దగ్గర అమ్మ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాలి నాన్న.
అయ్యో.
ఎంత బాగా యాక్ట్ చేస్తున్నారు పిల్లలు. తీసుకో తీసుకో.
మనం చచ్చిన వాళ్ళతో సమానమే.
గ్రహించలే.
అయ్యా.
బ్యాక్ బ్యాక్ డయస్ ముందు రావాలా? మోకాళ్ళు.
అది నిజంగానే ఏడుస్తా ఉంది.
ఊరుకో నాన్న, అందరూ చూస్తున్నారు, ఊరుకో.
సుధా, మా అమ్మను పిచ్చగా చేసావు కదే. మనసున్న ఏ కొడుకు చూడలేని స్థితిలో మా అమ్మను చూపించావు కదే.
అయ్యో ఏడుస్తున్నారు నిజంగానే.
నన్ను క్షమించండి అత్తయ్య గారు.
సుధా, నువ్వు ఏడిస్తే నాకు సంతోషమా చెప్పు.
అయ్యో ఏడుస్తాను.
అలా ఎలా అనుకున్నావే? ఏ తల్లిదండ్రులైనా తన బిడ్డల జీవితాలు బాగుపడాలని కోరుకుంటాం, అంతేగాని రోగాలు రావాలని, వచ్చిన
అది రియల్ గానే ఏడుస్తుంది పో. అయ్యో తేజ,
ఏదో గచ్చు
రోగాలకు బిడ్డల జీవితాలు
నువ్వు ఏడుస్తామరా?
ఆవిడ ఏడుస్తా అంటే ఏడుపు వస్తుంది.
బలి పెట్టాలని అనుకో.
నాటకం ఏడుస్తాను, టక్క పోయి ఏడుపు.
మీరు పోతే మా జీవితం బాగుపడుతుంది అనుకున్నాను, కానీ ఇలా సంతోషంగా ఉన్న జీవితాన్ని నాశనం చేసుకుంటున్నానని తెలుసుకోలేకపోయాను.
కాళ్ళ మీద పడు.
తప్పు చేశాను, నన్ను క్షమించండి అత్తయ్య గారు. పద ఇంటికి వెళ్దాం.
అమ్మను మించి దైవం ఉన్నదా? ఆత్మను మించి అద్దమున్నదా?
కళ్ళ ముందు బిడ్డకు చందమామను చూపిస్తూ గోరుముద్దలు తినిపించి జోలపాడి నిద్రపుచ్చే తల్లిని చూసిన వాడు ఎవడైనా కన్న తల్లిదండ్రులను నడివీధిన పాలు చేయలేడు. ఎందుకు?